జిల్లాలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో గెలిచినటువంటి సర్పంచులుగా, ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా గెలిచిన వాళ్లకు సన్మాన కార్యక్రమాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకొని పెద్దలు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. దీనికి మేము వచ్చాము. ఈరోజు దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి వెలిగేటి చంద్రమోహన్ గారికి ఎదగాలి అని చెప్పి ఎప్పటి ఎన్నో సభలలో మనం మాట్లాడుతుంటాము, కానీ అది చాలా కష్టమైన పని. నిజంగా చెప్తున్నా కూడా ఇందాక మన మార్తా రమేష్ గారు చెప్పినట్టు ఒక వార్డు మెంబర్గా గెలవాలంటే కూడా ఓట్లకు పోయినప్పుడు కానీ మన ఆ పెయిన్ తెలుస్తుంది. కాబట్టి మనం ఎంతో కష్టపడి ఇప్పుడు గెలిచినటువంటి ఈ 21 మంది కానివ్వండి, మన 5గురు కానివ్వండి ఉప సర్పంచ్లుగా, అలాగే సర్పంచ్లుగా గెలిచిన వాళ్ళందరికీ కూడా నేను ఈ సభాముఖంగా వాళ్లకు చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎందుకంటే మన వాళ్ళను స్ఫూర్తిదాయకంగా చేయడానికి వీళ్ళు గెలిచి, ఎందుకంటే రేపు పొద్దున ఈ సన్మానం చేయడానికి కూడా కారణం ఏంటంటే మన వాళ్ళు మనల్ని గుర్తించాలనే ఒక భావనతోనే ఈ సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. దీనివల్ల మీకు పెద్దగా ఒరిగేది ఏముండకపోవచ్చు, కానీ మిగతా సభ్యులకు మాత్రమే ఒక ఆదర్శప్రాయంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మనం ఇంకా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలంటే మనకు మొదటి నుంచి కూడా మన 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 మనసులలోనే బీసీలలోనే వెనకబడతనం అనేది ఒకటి ఉన్నది. మనకెందుకులే, మనం ఆర్థికంగా లేము, ఏమీ లేము, మనం పోయి దాంట్లో మాత్రం పొడిచేదే ఉంది, మనం చేసేదే ఉంది, పోనీ ఒకటి గెలిచినాక కూడా రూపాయి సంపాదించాలంటే కూడా మనకు ఆ స్తోమ మనకు ఒప్పుకోదు, మనసు ఒప్పుకోదు. మనకు నిజాయితీ వచ్చింది మన కులంలో కూడా. నేను చెప్తున్నా కదా, నాకు నేనే అర్థం, నేనే ఇంత మాకు ఇంత మా నాన్నగారు మాకు అంతో ఇంతో ఆర్థికంగా అన్ని రకాలు చేసినా కూడా నన్ను ఎంతో మంది ఎన్నోసార్లు పోటీ చేయమన్నారు. ఏ మనకెత్తుకొచ్చిన వాళ్ళ ఇదని చెప్పి మనం పక్కకుంటాం. కానీ దాన్నింట్లో కొట్టుకొని అందరితోనే మనం లౌక్యంగా ఉండి మనం మోసం చేయమని నేను చెప్తలేను. లౌక్యం అనేది చాలా ఇంపార్టెంట్. రాజకీయంగా ఎదగాలంటే అది ఉండాలి మన మనుషులకు. కాబట్టి అట్లా మనం ఎదుర్కొంటూ ముందుకు పోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియ.
IMA hall, Khammam, New Laqshya organization.
వేదికలో ఉన్న పెద్దలు, ఈ సమావేశానికి వచ్చినటువంటి కుల బాంధవులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఒక 2 నిమిషాలే, 5 నిమిషాలు కూడా కాదు, 2-3 నిమిషాలే, 2 విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు ఎవరు కులాన్ని నమ్మకండి. నా కులం నుంచి నేను నాయకుడిని అవుతాను, నా కులం వల్ల నాయకుడిని అవుతాను, నా కులంతో నాయకుడిని అవుతానని మీరు అనుకున్నట్లయితే మీరు జీవితంలో రాజకీయ నాయకులు కాలేరు. పద్మశాలి నేను, మృత్యువును జయించిన మార్కండేయ వంశంలో పుట్టిన వీరుని నేను. రాజ్యాన్ని జయించడం వేరు, మృత్యువు జయించడం అంటే మామూలు విషయం కాదు కదా. ఆ వంశంలో పుట్టిన నేను సమాజంలో ఒక స్థానం కోసం పోట్లాడతాను, పోట్లాడతాను. ఎక్కవలసిన సింహాసనాన్ని మొక్కను, ఎక్కవలసిన సింహాసనాన్ని నా ముట్టి కింద చేసుకుంటాను అని మీలో కాన్సెప్ట్ వచ్చిన రోజున, మీరు ఆలోచించిన రోజున మీకు రాజ్యాధికారం మీ చేతికి వస్తుంది. రెండో అంశం, కులాన్ని మోసం చేసే వ్యక్తులు ఎవరంటే మన ఖమ్మం జిల్లా నుంచే చెప్తా. నాయకులుగా చలామణవుతూ, రాష్ట్ర కమిటీ నాయకులు అవుతూ, మన పద్మశాలి సంఘ పితామహుడైనటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి గారికి ప్రభుత్వము జయంతి వర్ధంతి ఉత్సవాలకు 15 లక్షల రూపాయలు ఇస్తుంది. ఒకటి 12 లక్షల రూపాయలు రాష్ట్ర కమిటీకి, 3 లక్షల రూపాయలు జిల్లాలు, 10-10 వేల చొప్పున. 12 లక్షల రూపాయలను తీసుకొని సొంత ఖాతాలో వేసుకొని ఎక్కడైనా ఒక ఆహ్వాన సంఘం ఏర్పడితే ఆహ్వాన సంఘానికి ఒక అకౌంట్ ఉంటుంది, ఒక కమిటీ ఉంటుంది. అవమానకరమైన రీతిలో ప్రవర్తించకుండా కులస్తులందరినీ ఈ ఒక దగ్గర తీసుకొచ్చి నడిపేవాడు నాయకుడు అవుతాడు. కానీ కులస్తులని విమర్శించి, కులస్తులని అవమానించి, కులస్తులకు ఇచ్చినటువంటి ఆ మహనీయుడి కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బులు సొంత ఖాతాలో మళ్లించి, మీ అకౌంట్లతో సహా చెప్తాను, అకౌంట్ నెంబరు, ఆధారం నాకు సెక్రటరీ నుంచి అధికారులు ఇచ్చినటువంటి రుజువులతో కూడిన ఉత్తరం నా దగ్గర ఉంది, లెటర్స్. అట్లా మనం వాళ్ళని ప్రశ్నిస్తానికి కూడా మనకు ధైర్యం లేదు, మనకు రాష్ట్ర కమిటీ లేదు, ఎవరికి లేదు, క్షమించాలి, ఎవరికి లేదు. మన తోటి కులస్తుల్ని అవమానిస్తున్నప్పుడు మనం ప్రశ్నించే తత్వం మనలో లేనప్పుడు మనం రాజ్యాధికారాన్ని ఎట్లా తీసుకుంటామని నేను అడుగుతున్నాను. ఒక్క ఇక్కడ ఖమ్మం జిల్లా చరిత్ర ఒకటి ఉంది. మహిళల గురించి ఒక ఇంకా మూడవ అంశం. మహిళల్లో మనకు చైతన్యవంతమైన అంటే ఖమ్మం జిల్లా పద్మశాలి సంఘ వ్యవస్థాపకుడు చంద్రమోహన్ గారు. చంద్రమోహన్ గారు ఆనాడు స్కూటర్ వేసుకొని తిరగకపోయి ఉంటే ఈరోజు ఇలా మనం కూర్చునే వాళ్ళం కాము. సంఘం అనేది ఉండేది కాదు. చంద్రమోహన్ గారి నుంచి మేము స్ఫూర్తి పొందాం, ఆర్గనైజర్ అయినా. కానీ ఇవాళ మహిళల విషయానికి వస్తే మన పద్మశాలిలో డ్వాక్రా గ్రూప్స్ అనేవి స్థాపించబడ్డప్పుడు ఖమ్మం జిల్లా నుంచి ఎక్కువైనాయి. అందులో కీలకంగా ఏపీఓ స్థానంలో స్వర్ణకుమార్ గారు ఉండే, సెక్రటరీ ఎంపీఓ స్థానంలో మన పద్మ గారే ఉన్నారు. నేను లిటరల్లీ సెక్రటరీ అక్కడ సెంట్రల్లో నా కళ్ళ ముందు చూసింది రామలక్ష్మి ఐఎఫ్ఎస్ ఆఫీసర్ స్వర్ణకుమారిని చూసింది. ఎందుకంటే ఆమె ఏపీఓగా అదే కేడర్లో ఏపీఓ డిఆర్డీలో పనిచేస్తుంది. అంటే అధికారులకు దగ్గరగా ఉంది. అధికారులకు దగ్గరగా ఉండడాన ఖమ్మం జిల్లాలో కమ్మలు కాబట్టి, అంటే కమ్మల మన పర్సంటేజ్ ఏమైనా ఉందా? మన రామూర్తి గారు చెప్పాలి, బీసీలు ఎక్కువ ఉంటారు. ఖమ్మం జిల్లాలో ఓట్లు బీసీలే, సీట్లు కమ్మలే, రెడ్లే, అగ్రవర్ణాలే.
కానీ అక్కడ స్వర్ణకుమార్ గారి టికెట్ వచ్చింది, ఓ 5,000తో ఓడిపోయింది. మరి తర్వాతనైనా మనకు సీట్ల కోసం బొమ్మ మాదే, మన బొమ్మ రాజేశ్వర గారు అమ్మాయికి వచ్చింది. మళ్ళీ ఆమె తను 1800 ఓట్లతో ఓడిపోయింది. మళ్ళీ ఎవరు కాదు ఈ ఓటమికి కారణం, మన పద్మశాలి. అంటే ఎందుకంటే history does not makes a man, man makes history. చరిత్రని తెలుసుకున్నప్పుడు ఆ చరిత్రతో మనం గొప్పవాళ్ళం కాదు. చరిత్ర అడుగున అంటే పునాది రాళ్ళలాగా మనం ఇవన్నీ తెలుసుకొని మనం ముందడుగు వేస్తే మనం నాయకులం అవుతాం. ఫస్ట్ ప్రశ్నించే తత్వం నేర్చుకోండి. మనవాడు ఏదో పై స్థాయిలో ఉన్నాడు, తెల్లగా బట్టలు వేసుకున్నాడు, ఏదో డబ్బులు వచ్చినాయంటే డబ్బు ఆస్తి ఎవడి సొంతం కాదు, డబ్బు ఎవడి సొంతం కాదు. మీరు కష్టపడాలనుకోండి, సంపాదించాలని సంపాదిస్తారు. ప్రతిదీ మీరు చేసుకునే పని మీద ఉంటుంది. కాబట్టి నేను కులస్తులని అభ్యర్థించేది, మిమ్మల్ని నుంచి మీ నుంచి ఆశించేది, అభ్యర్థించేది, మీకు పాదాభివందనం చేసి అడిగేది ప్రశ్నించే మనస్తత్వం, మన స్థానం, నేనెవరిని, నా వాడికి నన్ను నడిపించే నాయకుడికి బాధ కలిగితే నేనేం చేయాలి అని మీరు అనుకున్నప్పుడే మీరు రాజకీయంగా ఎదగలుగుతారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.